ఇది కథ కాదు, ఇది టాలీవుడ్ గర్వం కోసం జరుగుతున్న యుద్ధం. ఈ వీడియో క్లియర్గా, సోది లేకుండా చాలా అద్భుతంగా చెప్తాను. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. 2025 టాలీవుడ్ చరిత్రలో ఒక విచిత్రమైన సంవత్సరం. పోస్టర్లు భారీగా ఉన్నాయి, టీజర్లు మంటలు పుట్టించాయి, హైప్ మాత్రం ఆకాశం తాకింది. కానీ థియేటర్ బయట నిజం మాత్రం చీకటి. ఈ ఏడాది టాలీవుడ్ నుంచి ‘OG’, సంక్రాంతికి వస్తున్నాం మినహా ఒక్క సినిమా కూడా 300 కోట్లు గడప దాటలేదు. ఇది కేవలం నెంబర్ కాదు, ఇది ఒక వార్నింగ్ బెల్. ఇదే సమయంలో టాలీవుడ్ థియేటర్లలో సీట్లు ఖాళీగా ఉంటే, ఇతర భాషల సినిమాలు మాత్రం బాక్సాఫీస్ను ఊపిరాడనివ్వలేదు. అవి ధురంధర్, చావా, కాంతారా 2. ఇవి సినిమాలు కాదు, సునామీలు. ఒక్కొక్కటి 700 కోట్లకు పైగా వసూళ్లు. అప్పుడు మొదలైంది అసలు చర్చ. టాలీవుడ్‌కు ఏమైంది? ప్రశ్నలు గట్టిగానే వినిపిస్తున్నాయి. కంటెంట్ బలహీనమా? కథలతో కొత్తదనం లేదా? పాన్ ఇండియా ట్యాగ్ ఓవర్ యూజ్ అయ్యిందా? స్టార్ ఇమేజ్ మీదే నడిపించాలనుకున్నామా? లేదా మనం సినిమాలు కాదు, కేవలం ప్రోడక్ట్ తయారు చేస్తున్నామా అనే ప్రశ్నలు బాగానే వినిపిస్తున్నాయి. టాలీవుడ్ ఒకప్పుడు ఎమోషన్తో కొట్టేది. ఇప్పుడు first day first show, break even records. కానీ అదే సమయంలో ఇతర భాషల సినిమాలు మట్టి వాసనతో, రక్తంతో, వేదనతో, నిజంతో ప్రేక్షకుడి గుండెల్లో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు టాలీవుడ్ ముందున్న ఒకటే ఒక దారి: చరిత్ర సృష్టించాలి లేదా చరిత్రలో ప్రశ్నగా మిగలాలి. ఆ యుద్ధానికి సిద్ధమవుతున్న వాళ్ళు ప్రభాస్. రాజు తిరిగి వస్తాడా? ఒకప్పుడు పేరు చాలు, థియేటర్లు మండేవి. ఇప్పుడు ప్రతి సినిమా ఒక పరీక్ష. రాజాసాబ్ ఒక కొత్త ప్రయోగం, హారర్ ప్లస్ కామెడీ మాస్. ఇది పని చేస్తే ప్రభాస్ ఇమేజ్ కొత్త డైమెన్షన్. ఫెయిల్ అయితే స్టార్ పవర్ సరిపోలేదు అని స్టాంప్. మరోవైపు ఫౌజీ పూర్తి మాస్, పూర్తి యాక్షన్, పూర్తి పాన్ ఇండియా స్కేల్. ఇది సినిమా కాదు, ఇది ప్రభాస్ కెరీర్కు డిజైనింగ్ వార్. ఇక NTR విషయానికి వస్తే, NTR అంటే ఇంటెన్సిటీ, నటన, ఫైర్. ఇక NTR తీస్తున్న మూవీ డ్రాగన్. డ్రాగన్ పేరు చెప్పేది ఒక హెచ్చరిక. ఇది స్టైల్ సినిమా కాదు, ఇది పర్ఫార్మెన్స్ యుద్ధం. సరిగ్గా తగిలితే డ్రాగన్ ఊపిరి టాలీవుడ్కు మళ్ళీ మాస్ సింహాసనంపై కూర్చోబెడుతుంది. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే, పెద్ది ఒక పేరు కాదు. పేరు సింపుల్, కానీ వెనుక ఉన్నది మంట. రా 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 అని పిలిచే మాస్ ఎనర్జీ. చరణ్కి ఇది కేవలం మరో సినిమా కాదు, పాన్ ఇండియా మార్క్ మళ్ళీ స్ట్రాంగ్ చేయాల్సిన ఛాన్స్. ఇది కేవలం కలెక్షన్స్ గురించా అంటే కాదు. ఇది టాలీవుడ్ ఆత్మ గురించి, టాలీవుడ్ యొక్క శక్తి గురించి, టాలీవుడ్ యొక్క సత్తా గురించి. ఒకప్పుడు ఇండస్ట్రీలు టాలీవుడ్ను ఫాలో అయ్యాయి. ఇప్పుడు ఇతర భాషల నుంచి నేర్చుకోవాలి అనే స్థితి. చీకట్లో వెలుగుతుందా అంటే చరిత్ర చెబుతుంది ఏంటంటే, ఒత్తిడి ఉన్నప్పుడే గొప్ప సినిమాలు పుడతాయి. ఈ 2026 టాలీవుడ్కు ఒక పరీక్ష లేదా ఒక పునర్జన్మ. ఇక చివరి మాట ఏంటంటే, రికార్డ్స్ బ్రేక్ చేయడానికి కాదు, గుండెల్ని కొట్టడానికి సినిమా తీయాలి. ప్రభాస్, NTR, రామ్ చరణ్ వాళ్ళ చేతుల్లో ఉన్నది కేవలం సినిమాలు కాదు, టాలీవుడ్ భవిష్యత్తు. 2026 టాలీవుడ్ను మళ్ళీ రాజుగా నిలబెడుతుందా లేక చీకట్లోనే వదిలేస్తుందా? ఫైనల్ ఆన్సర్ థియేటర్లోనే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండ్.